నమస్తే వెంకటేశ్వర్లు గారు.
నమస్తే అండి.
ఇప్పుడు చాలా మంది అంటే ఇప్పుడు ఈ ముర్రా జాతిని డైరెక్ట్ గా హర్యానాకు వెళ్ళి తీసుకొచ్చేవాళ్ళు, ట్రాన్స్పోర్ట్ రిస్క్లు అవన్నీ చేసి తెచ్చేవాళ్ళు ఉన్నారు. లేదంటే ఇక్కడ లోకల్ గా అందుబాటులో ఉన్న వాళ్ళ దగ్గర కొనుక్కుంటున్నారు. అంటే అక్కడ వాళ్ళు మెయిన్ గా అంటే ఏం చూసుకోవాలి అంటే కొంతమంది మిల్క్ చూస్తుంటారు, లేకపోతే కొంతమంది దాని బాడీ స్ట్రక్చర్ అదంతా ఎలా ఉంది అంటే అపీరెన్స్ ఎలా ఉంది అనేది చూసేవాళ్ళు ఉంటారు. మెయిన్ గా మరి వాళ్ళకి మెయిన్ గా కావాల్సింది ఫైనల్ రిజల్ట్ మిల్క్ వస్తేనే వాళ్ళకి ఫైనాన్షియల్ గా యూజ్ ఉంటుంది.
అవును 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 అవును
కాబట్టి అక్కడ మిల్క్ బాగానే వస్తుంది అంటారు కొంతమంది. అంటే తీసుకొచ్చి నాకు ఇక్కడికి హర్యానా నుంచి ఇక్కడికి వచ్చేసిన తర్వాత మిల్క్ అసలు రావట్లేదు, వాళ్ళు మోసం చేశారనో ఏదేదో చెప్తుంటారు.
కొన్ని రోజుకు ఆరు లీటర్లు ఇస్తుంది, ఇది ఏడు లీటర్లు ఇస్తుంది అని చెప్తాడు. ఫస్ట్ నువ్వు ఆరు లీటర్లే వేసుకోవాలి, లేదు ఏడు లీటర్లు నీకు ఖచ్చితంగా కావాలి. దాన్ని ఏడు లీటర్లు పాలు ఎక్కిన పశువును మూడు పూట్ల పాలు పితికి కాటా కాటాకు కాటా చూసుకోవాలి. హర్యానాలో ఎలా ఉంటాయంటే, ఈరోజు మీకు గేదె నమ్మాను నేను, రేపు మార్నింగ్ మీరు రేపు ఈవినింగ్ పాలు చూసుకుంటారు. అంటే ఈరోజు ఈరోజు నైటు టెన్కో ట్వెల్వ్కో టూకో పాలు తీసేస్తాం, రేపు మీకు ఫైవ్ సిక్స్ మధ్యలో పాలు చూపిస్తాం. ఈ ఫైవ్ సిక్స్ మధ్యలో అంటే ఇప్పుడు ట్వెల్వ్కి తీసారనుకోండి, సిక్స్ అవర్స్ పాలు ఎక్సెస్ మిల్క్ ఉంటుంది దాని పొదుగులో. నీకు ఏడు చెప్తే ఏడున్నర ఎనిమిది ఉంటుంది ఇస్తుంది అది. నెక్స్ట్ పూట కూడా చూపిస్తాడు వాడు. ఈ ఈ ఆరు గంటలు ఏడు గంటలు డిలే అయింది చూడండి, దాని ప్రభావం ఇంకొక పూట పాలు పెరుగుతాయి. దాని దగ్గర యాక్చువల్గా పది లీటర్లే ఉన్నాయి రోజుకి, నీకు పన్నెండు లీటర్లు చూపెట్టాలి. వీడు ముందు రోజు ఫైవ్ సిక్స్ అవర్స్ ముందు తీసేసి దాన్ని ఎక్కువ టైం ఉంచుతాడు. ఫస్ట్ పూట గట్టిన అవుతుంది. ఆ ఫైవ్ సిక్స్ అవర్స్ లేట్ చేయటము సెకండ్ టైం కూడా నెట్టిద్ది, అంటే సెకండ్ టైం కూడా వాడు చూపించగలడు. థర్డ్ టైం ఫోర్త్ టైం వచ్చేసరికి ఇంకా గేదె దగ్గర ఉండదు, స్టామినా తగ్గిపోతుంది. త్రీ టైమ్స్ చూసుకోవాలి అది. ఇంకా రెండోది ఏంటంటే చాలామంది వాళ్ళు ట్రిక్స్ ఉంటాయి. బకెట్లో అర లీటర్ది ఒక డొక్కు, మనం అర లీటర్ పాలు కొలిసేది ఉంటుంది కదా అల్యూమినియంది, అది పెట్టి దాంట్లో పాలు వెతుకుతారు. దాంట్లో పాలు వెతికినప్పుడు ఏమైందంటే ప్రతి డ్రాప్ ఫోముగా మారుతుంది. ఇప్పుడు మనకు సేవింగ్ సెల్లింగ్ సెలూన్కి వెళ్ళినప్పుడు వాడు ఫోమ్ మనకు సేవింగ్ పూస్తాడు, అప్లై చేస్తాడు కదా, అది ఎంత ఉంటుంది?
అప్లై జస్ట్ చాలా
ఒక ట్వెల్వ్ సెంటీమీటర్స్ హైట్ ఉంటుంది, విడత వచ్చేసరికి ఒక టెన్ సెంటీమీటర్స్ ఉంటుంది. దాంట్లో ఒక హండ్రెడ్ టైమ్స్ వాడి చేతి నిండుగా వస్తుంది ఫోమ్ బుడగలాగా. కానీ చూడటానికి చాలా పెద్దగా ఉంటుంది, దాని వెయిట్ వచ్చి టెన్ గ్రామ్స్ కూడా ఉండదు.
ఓకే.
ఈ పాలు కూడా అంతే. ఈడు అర లీటర్ డొక్కేసి దాంట్లో పాలు పితికినప్పుడు ఆ అర లీటర్ వెయిట్ రెండు లీటర్ల విస్తీర్ణాన్ని ఆక్యుపై చేస్తుంది.
ఆక్యుపై చేస్తుంది.
అంటే ఈ బకెట్లో చూసి ఈ రెండు లీటర్లు వీటి వీళ్ళకి వీళ్ళే చెప్పుకుంటారు, రెండు లీటర్లు అంటే కొద్దిగా నురగుంది, దీంట్లో లీటర్ అయినా ఉంటుంది అనుకుంటాడు అనుకుంటాడు దాంట్లో లీటర్ ఉండదు, అర లీటరే ఉంటుంది.
ఆ!
అది ఆరిపోయిన తర్వాత నువ్వు అమ్ముకోవడానికి అది వచ్చేది అర లీటరే. ఆ మోసాలు ఉంటాయి. వాళ్ళు ఎలా అన్నా వెతకనివ్వండి, నువ్వు కాటా చూసుకో.
హుహు.
సరే అక్కడ కాటా లేదు, ఏదో ఒక దుకాణం ఉంటుంది, ఏదో ఒక షాప్ ఉంటుంది, ఆ ప్రతి షాప్లో ఇప్పుడు కాటాలు ఉంటాయి. నువ్వు సిగ్గుపడకుండా నా కాటా చూపించమని అడిగి అక్కడికి తీసుకెళ్ళి చూడొచ్చు, ఒక మార్గం. లేదు అది కూడా లేదనుకోండి, అర లీటర్ డొక్కు పెట్టనివ్వకుండా చూసుకోవటం ఒకటి. రెండోది ఏం చేయాలంటే వాడు ఇలా ఇలా తిరగబోస్తాడు, తిరగబోస్తే నురగేం ఆరిపోదు. నురగ ఆరిపోవాలంటే నువ్వు అక్కడ హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ వెయిట్ చేయాలి, అంతసేపు వాడు ఒప్పుకోడు. కాబట్టి ఇంకో ఖాళీ బకెట్ తెప్పించుకొని ఆ పాలను ఆ బకెట్లోకి వంపమని ఈ లీటర్దో అర లీటర్దో దానికి అడ్డు పెట్టాలి.
హుహు.
పాలు మాత్రమే దాంట్లోకి జారుతవి, నురగ అందులోనే ఉండిపోతుంది.
ఓకే.
అప్పుడు నువ్వు లీటర్తో కొలుసుకో.
హుహు.
అప్పుడు నీకు లీటర్ ఒక లీటర్లో ఒక యాభై గ్రాములు మోసం చేయొచ్చు. అది చిన్న పెద్ద తయారు చేయించుకుంటారు కదా, ఒక యాభై గ్రాములు తేడా ఉంటుంది. ఇప్పుడు నీకు ఆరు లీటర్లు ఆరు యాభైలు మూడు వందల గ్రాములు తేడా ఉంటుంది తప్పనిచ్చి నీకు మూడు లీటర్లు తేడా ఉండదుగా. ఈ పద్ధతులు చేసుకొని కొనుక్కోవటం ఒకటి.
ఉత్తమం.
లేదు కొత్త వాళ్ళు కాకుండా కొంచెం నాలెడ్జీ పీపుల్ ఎవరన్నా ఉంటారో వాళ్ళను వెంట పెట్టుకొని వెళ్ళాలి. చాలా గేదెలు హర్యానాలో మనం వాళ్ళైనా ఎవరమైనా కొనుక్కునేది ఎలాగ ఉంటామంటే, ఈ డెలివరీ అయినాక ఒక five days six days ten days లోపలనే గేదెలు దొరుకుతాయి. పూర్తి దాని ఈల్డింగ్ ఆ పది రోజుల్లో ఏ రైతు చూపించలేడు ఎక్కడ. అది సృష్టికి విరుద్ధమైన విషయం. ఒక గేదె ఈనిన తర్వాత మినిమం ఇరవై రోజులు లేకుండా దాని పీక్ ఈల్డ్కి వెళ్ళలేదు. నువ్వు ఐదు రోజులు దాన్ని నువ్వు ఆరు లీటర్లు ఎనిమిది లీటర్లు పాలు ఎలా చూడగలవు? వాడు ఎలా చూపిస్తాడు ఏదో ఒక మోసం చేయకుంటే? అంటే ఇక్కడ నువ్వు తెలియక మోసపోతున్నావు. మంచి వస్తువు పాలు చూసేదాకా హర్యానాలో ఉండదు.
హుహు.
సూపర్ ఫ్యాన్సీ వస్తువు అయితే ఉంటుంది. అది సూపర్ ఫ్యాన్సీ అంటే ఏంటి, అందరు కొనలేరు రైతు వారీగా. వాడు నోరు పది లక్షలు చెబుతాడు, ఐదు లక్షలు చెబుతాడు, మూడు లక్షలు చెప్తాడు. హర్యానాలో రైతు వారీగా వెళ్ళి రెండు లక్షలు పెట్టి కొనే వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఉండలేరు కదా. ఎవరు వెళ్ళినా లక్ష ముప్పై, లక్ష నలభై, లక్ష యాభై కొనుక్కోవాలని వెళ్తారు. ఈ లక్ష ముప్పై, లక్ష నలభై, యాభై వేలకు కొనే పశువు మంచిది, అన్ని లక్షణాలు ఉండి పొదుగు బాగుంటే నీకు పద్నాలుగు లీటర్లు పాలు చూపించని రోజులు వాడి ఇంట్లో వాడు ఉంచాలన్నా ఉండదు.
హుహు.
ఎవడో ఒకడు వెళ్తాడు, కొనుక్కుంటాడు.
అదే అంత డిమాండ్ ఉందక్కడ.
అంత డిమాండ్ ఉంది. అక్కడ లేదు, అక్కడ కూడా అంతరించిపోయింది బ్రీడు.
మనకు ఐదారు రాష్ట్రాల వాళ్ళు వెళ్తారు, చిన్న రాష్ట్రం మన వాళ్ళు కొంటున్నారు కానీ బ్రీడింగ్ చేసుకోవట్లేదు, కల్లింగ్ కమ్మేస్తున్నారు అన్ని చోట్ల. మళ్ళీ అవసరమవుతుంది, మళ్ళీ వెళ్తున్నారు, కొంటున్నారు, మళ్ళీ తీసుకొస్తున్నారు, మళ్ళీ ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఉంచుకుంటున్నారు, మళ్ళీ సూడి కట్టలేదని కట్టించుకోక, అంటే ఆ మేనేజ్ మేనేజ్మెంట్ స్కిల్స్ సరిగా తెలియక.
తెలియక.
అందుకు
ఏం చేయాలంటే వాళ్ళు ఇక్కడికి తీసుకొచ్చి
అందుకు కాబట్టి నీకు అక్కడ మోసం వాళ్ళు చేయట్లేదు, మనమే మోసం, మనల్ని మనం మోసం చేసుకుంటున్నాం అంతే. అది అది ఫస్ట్.
వాళ్ళకి అలవాటు చేస్తున్నట్టు అవుతుంది.
ఇంకొకటి, అక్కడ ఇచ్చినవి ఇక్కడ ఇవ్వలేదనే దానికి కూడా నిజమే, అది కూడా అక్కడ నిజంగా ఇచ్చింది కూడా ఇక్కడ ఇవ్వకపోవటానికి కారణం ఉంది. మనం బాలి ఇప్పుడు ఇరవై రోజుల వరకు బాలింతే కదా ఈనిన తర్వాత, దాన్ని మనము రెండు వేల కిలోమీటర్లకు ఎక్కువ జర్నీ చేపిస్తున్నాం.
అవును. ఆ.
ఆ జర్నీలో కూడా ప్రతి రాత్రి నాలుగు వందల నుంచి ఐదు వందల కిలోమీటర్లు ఒక అటు ఇటు జరగకుండా ఆ లారీలో బంధించి తీసుకు నిల్ నిలబడాలి, అది పడుకోకూడదు.
బంధించు.
ఈ ఐదు వందల కిలోమీటర్లు నిల్చొని ప్రయాణం చేస్తుంది. ఆ తీసుకొస్తాడు, ఓనర్ ఉండడు, దాంతోపాటు ఎవడో వర్కర్ వస్తాడు.
ఉమ్.
వాడు రాత్రిపూట చూస్తా మెలకువగా ఉండే లారీలో నిద్రపోడు. తీసుకొచ్చి అక్కడ కట్టేసి పాలు బితికి దాని ముందు మేత వేస్తాడు, వేయటం అది వాడి వాడి పని, ఇంకా వాడు అయిపోయింది అనుకుంటాడు. అది తిన్నదా లేదా అనేది వాడు చూడు, వాడు కూడా పడి నిద్రపోతాడు.
ఉమ్.
మళ్ళీ సాయంత్రం అవుతుంది, వాడు లేచేసరికి మళ్ళీ పాలు వెతుకుతాడు, మళ్ళీ లోడ్ చేస్తాడు. తర్వాత నువ్వు నేను చెప్పినట్టుగా లీటర్కి అర కేజీ దానా పెట్టాలి కదా, అంటే రోజుకు ఆరు కేజీలు. నీకు అక్కడ రోజుకు మూడు కేజీలు దానా వేస్తాడు రోజు మొత్తానికి. ఆరు కేజీలు తినలేదు, ఆ స్ట్రెస్లో తిందు కదా.
ఉమ్. ఉమ్.
ఈ మూడు కేజీలు కూడా తినదు. తినకుండా ఇక్కడికి వచ్చేసరికి ఇప్పుడు మనం రెండు రోజులు ఏం తీసుకోమనుకోండి, మూడో రోజు మంచి ఫుడ్ మన ముందు ఎంత పంచభక్ష పరమాన్నం పెట్టినా మనం అంతకుముందు తినినంత ఆ పూట తినగలమా?
తినలేము.
కొద్దిగా స్టమక్ సింక్ అవ్వచ్చు. ఇది ఏడు రోజులు సరైన వాటర్ ఉండదు, తగినంత మేత ఉండదు, ఈ రెస్ట్ ఉండదు.
రెస్ట్ ఉండదు,
ఇది కాస్త కొంచెం చిన్నదవుతుంది. ఈ చిన్నదైన దాన్ని ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం చేస్తాం మనం, నొప్పులకని ఆకలికని మందులు వేస్తాం. దానికి న్యాచురల్గా కాకుండా ఆర్టిఫిషియల్గా ఆకలి పుట్టుతుంది. ఆ నొప్పులు కూడా ఆ మందు ఒంట్లో పనిచేసినంతసేపు నొప్పి కూడా తగ్గింది తాత్కాలికంగా.
తాత్కాలికంగా.
అప్పుడు మనం మనం వేస్తే దాని సహజ లక్షణం ఎగబడి తినేది.
ఉమ్.
అంటే దానికి నోరు లేదు, నేను ఇంతే తినాలి, ఎక్కువ ఎక్కువ తింటేనే ఎక్కువ మళ్ళీ హెల్త్ ఖరాబ్ అవుతుంది అన్న విషయం దానికి తెలియదు కదా.
అనేది కూడా
వేసింది ఈ మందు ప్రభావం దాన్ని ఆకలి పుట్టిస్తే తింటుంది. ఈ తిని తినిన తర్వాత లోపల దానికి ఏదో బండ పెట్టినట్టు అవుతుంది, స్ట్రెస్ స్ట్రెస్ లోన్ అవుతుంది.
ఉహు.
స్ట్రెస్ లోన్ అవుతూనే పొదుగు ఆరిపోతుంది.
దానికి కావాల్సిన వైద్యం మనం చూసుకోకుండా ఎంతసేపు అది పాలు ఇవ్వలేదు అక్కడ ఎక్కువ ఇచ్చిందన్న ఉద్దేశంతో వైద్యం చేస్తాం. అంటే టిప్స్ పాటిస్తాం, ఎవరు కనపడితే వాళ్ళని అడుగుతాం, వాళ్ళు ఎవరు చెప్పింది అది మనం పాటిస్తాం. అందువల్ల మనం ఇక్కడ చెడగొట్టుకుంటాం. అక్కడి నుంచి వచ్చిన తర్వాత మినిమం ట్వంటీ డేస్ మేత నీళ్లు కరెక్ట్గా తీసుకుని మేత వేసి తిన్న వెంటనే అది నెమరు వేసిందా లేదా ఈ మూడు చూసుకోమనండి, ఏది ఫెయిల్ కాదు. ఎక్కడో ఒకటి ఏదో హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ వచ్చిందో లేకుంటే మాయ సరిగా వేయకపోవటము, దానివల్ల ఏదైనా ఇన్ఫెక్ట్ అయిందో అది ట్రీట్మెంట్ సరిగ్గా కనుక్కోలేక చేసుకోకపోతే ఏ పనికైనా ఒక టెన్ పర్సెంట్ ఫెయిల్యూర్ అనేది ఉంటుంది. అలా పది గేదెల్లో ఒక గేదె అర గేదె అట్లా ఏదైనా ఇబ్బంది పెట్టవచ్చు, కానీ నెక్స్ట్ ఈతకు మళ్ళీ అది సెట్ అవుతుంది. ఈ పది గేదెలు సెట్ కాకపోవటం అనేది ఉండదు. కా అయితే అక్కడ పద్నాలుగు ఇస్తే మనకు పన్నెండు ఇస్తాయి, అక్కడ పద్దెనిమిది ఇస్తే మనకు పద్నాలుగు ఇస్తాయి. అంటే మన వెదరు అక్కడ పది కేజీలు దానా తిని మామూలుగా నెమరు వేస్తాయి, మన దగ్గర నాలుగు కేజీలు దానా పెడితే నెమరు వేయవు. ఆ వాతావరణానికి అలా అరుగుదల ఎక్కువ ఉంటుంది,
ఓకే. ఇక్కడ వాటి కంఫర్ట్ ఉంది, కొద్దిగా ఇక్కడ కంఫర్ట్ తక్కువ ఉంటుంది కాబట్టి.
కంఫర్ట్ తక్కువ ఉంటుంది. మన వాతావరణము కొంచెం హాట్. ఇంకొకటి వాటర్ను కూడా మన భూమిలో నుంచి గ్రౌండ్ వాటర్ని బట్టి కూడా పాల ఉత్పత్తి ఉంటుంది. అది ఇంకా భగవంతుడు పెట్టింది, దాన్ని నువ్వు మార్చడానికి అవ్వదు. నువ్వు నీకున్న సోర్స్ని మార్చలేవు కదా, దానికి అనుగుణంగా చేసుకోవాలి.
అవును.
దానికి ఏం కావాలో ప్రతి ఒక్కరు డైరీ ఫామ్ పెట్టుకున్న వాళ్ళు వాటర్ టెస్టింగ్ చేయించుకుని కొన్ని ఏమన్నా ఉంటే వాటిని కొద్దిగా రిపేర్ చేసుకోవచ్చు. అది చేసుకుంటే బాగానే ఉంటుంది. ముందు పాలు ఇవ్వలేదన్నది తప్పనిచ్చి తినలేదని కంప్లైంట్ చేయరు ఎవరు. అది అక్కడ వీళ్ళు చూసినప్పుడు ఎలా తినింది, దాని ప్యాటర్న్ ఎలా ఉందనేది గమనించాలి. ఇక్కడికి వచ్చినాక ఎలా తింటుంది. దానా మేత తిని నీళ్ళు తాగవు, కొన్ని పాలు ఇవ్వవు. రోజుకు ఒక డెబ్బై ఎనభై లీటర్ల నీళ్లు తాగాలి పశువు. అన్ని నీళ్లు తాగుతుందా లేదనేది నువ్వు రైతు ఓనర్గా ఓనర్ మానిటరింగ్ చేసుకోవాలి.
మానిటర్ చేసుకో.
చాలామంది వందలో తొంభై మంది ఓనర్స్ ఈ పని చేయరు. అంటే ఒక వర్కర్ని పెడతారు, వాళ్ళ మీద వీళ్ళు పోటీ పడతారు, వీడికి జీతం ఇచ్చి నేను వెళ్ళి నిలబడాలా అనే అని అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. నా దగ్గర నేను చాలామందిని చూశాను అలా. నువ్వు వాడికి ఇరవై వేలు జీతం ఇస్తావో లక్ష ఇస్తావో సెకండరీ, కానీ వస్తువు నీది. వాడు జీతం తీసుకుంటాడు, నువ్వు చెప్పిన పని చేస్తాడు అంతే. నీకొచ్చే లాస్ను వాడేం భరించడు. నీకు లాభం వస్తే వాడికి ఇవ్వవు, అంతే కదా.
అవును.
నువ్వు వాడిని పెట్టుకునేది ఎందుకంటే నువ్వు వంగి పేడెత్తలేవు, పాలు తీయలేవు కాబట్టి వాడిని పెట్టుకొని జీతం ఇస్తున్నావు. కానీ వాడిని పని చేయించుకోవాల్సిన బాధ్యత కూడా నువ్వు గేదెల్ని ఎంత ఇంట్రెస్ట్గా అయితే కొనుక్కుంటావో వర్కర్తో కూడా అంతే ఇంట్రెస్ట్గా ఉండి దగ్గరుండి పని చేయించుకోవాలి. అది చాలామంది లేరు. ఎవరో సూపర్వైజర్ని పెడతారు. అసలు ఎవరు ఈ పశువుల ఈ డైరీ ఫాము బాగా సక్సెస్ అవ్వాలి అంటే ఎవరికైనా రోజుకు ఒక పూట అయినా తీరకుండి భార్యాభర్తల్లో ఏ ఒక్కరైనా సరే వాళ్ళ దగ్గర నిల్చొని దానా వేపించి పాలు తీయించి వాటిని మేనేజ్ రోజు వెళ్ళి ఇది హీట్కి వచ్చిందా లేదా, ఇది నీళ్ళు తాగిందా లేదా, లేకపోతే ఇది ఎందుకు డల్లుగా ఉంది, లేకపోతే దీనికి ఇది వేసావా లేదా, ఎంత వేసావు, ఈ క్వశ్చన్లు ఎవ్రీడే మానిటరింగ్ చేయగలిగిన ఖాళీ ఉంటేనే డైరీ ఫామ్ పెట్టుకోవాలి, లేదంటే పెట్టుకోకూడదు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.